SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి gottipati lakshmi సోమవారం కురిచేడు మండలం నాంచారపురం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఆమెకు ఘనస్వాగతం పలికారు. ప్రధానంగా జన సైనికులు, కాపు యువత అధిక సంఖ్యలో ప్రచారంలో పాల్గొని గొట్టిపాటి లక్ష్మికి మద్దతు పలికారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం, జై జై gottipati lakshmi అంటూ నినాదాలతో హోరెత్తించారు. భారీ సంఖ్యలో జనసేన పార్టీ జెండాలతో ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్నారు.